హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అండి. ఆ రోజు వచ్చేసి అయితే ఎంత బోరింగ్గా గడిచిందో నాకు, బోరింగ్ డే అని చెప్పొచ్చు. మా హస్బెండ్ వెళ్ళిన దగ్గర నుంచి అన్ని బోరింగ్ డేసే అవుతున్నాయి నాకు. ఆ రోజు అయితే ఫుల్ ఏడుపు వచ్చేసిందండి, ఫుల్గా ఎమోషనల్ అయ్యాను. ఎన్ని టైమ్స్ ఏడ్చానో నాకే తెలియదు. మా హస్బెండ్ కూడా 2 టైమ్స్ కాల్ చేశాడు. ఇంక ఫుల్ ఏడ్చేసాను అన్నమాట. మా హస్బెండ్ అంటున్నాడు, ఇంకా నువ్వు ఇలా ఏడ్చేస్తే నాకు అసలు ఉండాలనిపించడం లేదు అని చెప్పేసి. నేను ఎంతో కంట్రోల్ చేసుకున్న కొన్ని టైమ్స్ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అసలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నానండి నా ఎమోషన్ను. ఎందుకంటే నేనున్న సిచ్యువేషన్ అట్లుంది, నాకు షేర్ చేసుకునేటోళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. కొంతమంది అంటున్నారు ఇవన్నీ షేర్ చేసుకోవడం అవసరమా అని చెప్పేసి. నా సిచ్యువేషన్ ఎలా ఉందో మీకు తెలియదు, అందుకే ఎవరు లేరు కాబట్టి యూట్యూబ్ ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇంకా ఆ రోజు వచ్చేసి సాటర్డే కదా, పిల్లలకు వచ్చేసి half day, no bag day. ఎందుకంటే సాటర్డే రోజు హోమ్ పీటీఎమ్స్ జరుగుతున్నాయండి, అందుకనేసి అలా పెడుతున్నారన్నమాట. ఇంకా ఆ రోజు వచ్చేసి చెర్రీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. సాయంత్రం వస్తా అని చెప్పాడు. ఇంకా నేను వద్దు అని చెప్పాను చెర్రీని, కానీ అలిగాడన్నమాట. నాకు బోర్ కొడుతుంది అసలు, నేను వెళ్తా అని చెప్పేసి. పర్లేదులే పంపించేయండి, మా ధ్రువ్తో ఆడుకుంటాడని చెప్పేసి వాళ్ళ మమ్మీ అన్నారు. పాపం తను నన్ను కూడా ఇన్వైట్ చేశారు వాళ్ళ ఇంటికి, బట్ నాకే వెళ్ళాలనిపించలేదు. ఆ రోజు కొంచెం బెడ్షీట్లు ఉతకడం అవన్నీ కొంచెం పని ఉండన్నమాట. ఆ రోజు కొంచెం లేట్గా లెగిసాను నేను. మళ్ళీ నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు, కాళ్ళు ఫుల్గా లాగుతున్నాయి. పాపం తను కాల్ చేసి రమ్మంది కానీ నేనే వెళ్ళలేదు. ఇంక మేడంకి చెప్పామన్నమాట, తను చెప్పింది నేను చెప్పేశాను. ఇంకా తనైతే చెర్రీని తీసుకొని వెళ్ళింది. ఇంకా ఆ రోజు వచ్చేసి లెమన్ రైస్ చేశాను. ఇంకా దీప్ అయితే తినేస్తున్నాడు. ఆ రోజు నేను దీపే ఉన్నాము ఇంట్లో. ఇంకా ఆ రోజు స్కూల్ బ్యాగ్స్ కూడా ఉతికేసానండి. ఇంకా ముందు రోజు నైటే ఉతికేసాను అన్నమాట. స్కూల్ బ్యాగ్స్, టేబుల్ మ్యాట్స్, వాళ్ళ కర్చిప్స్, వాళ్ళ యూనిఫామ్స్ ఇంకా అవన్నీను. ఆ తర్వాత దీపు వచ్చాక మళ్ళీ వాని యూనిఫామ్ కూడా ఎమ్మటే ఉతికేసాను. నేను ఎప్పటి బట్టలు అప్పుడే ఉతికేస్తానండి, ఎప్పటి బోల్ కూడా అప్పుడే తోమేస్తాను. నాకు అట్లనే పెట్టుకొని ఉంటే నచ్చదన్నమాట. మళ్ళీ నేను అట్లనే వదిలేసాను అనుకో, ఇంకా బద్ధకంగా సాయంత్రం వరకు అలానే పెట్టేస్తాను. అందుకే నేను ఎప్పటి అప్పుడే తోమేస్తాను బోళ్ళైనా, బట్టలు కూడా ఎప్పటి అప్పుడే ఉతికేస్తాను. ఇంకా ఆ రోజు కరెంట్ లేదండి. దీపు అయితే నన్ను ఫుల్ సతాయించాడు, కరెంట్ ఇంకా వస్తలేదు ఇంకా వస్తలేదు అని చెప్పేసి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, ఫుల్ మత్తు మత్తుగా ఉంటుందన్నమాట. అయితేను దీపుని చదువుకోమని చెప్పాను కాసేపు. కాసేపు చదివించిన తర్వాత ఇంకా బ్యాగ్ల బుక్స్ అన్నీ పెట్టేసుకో అని చెప్పాను. ఇంకా వాడు బ్యాగ్లో బుక్లన్నీ పెట్టేసుకుంటున్నాడు.
ఇంక మార్నింగ్ వెళ్ళి పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చే వరకు కొంచెం బోరింగ్గా ఫీల్ అవుతానండి. మనం ఎవరికైనా కాల్ చేసి మాట్లాడినా కూడా ఎంతసేపు మాట్లాడతాం, 10 minutes మహా అంటే ఒక 1 hour మాట్లాడితే మేము డైలీ వాళ్ళకి కాల్ చేసి వాళ్ళను విసిగించలేం కదా, ఫోన్ చేస్తూ ఇబ్బంది పెట్టలేం కదా. అందుకనేసి ఇంకా ఎవరికి కాల్ చేయనండి నేను ఎక్కువ. ఫిబ్రవరి 3 సాటర్డే వచ్చేసి మా హస్బెండ్ బర్త్డే అండి. ఇంకా తను అన్నాడన్నమాట, నేను లాస్ట్ టైము బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నా కూడా నువ్వు సెలబ్రేట్ చేసుకునేదాకా వదలలేదు, ఇంకా ఇయర్ అయితే కుదరట్లేదు అని చెప్పాడు. ఫిబ్రవరి 8 వచ్చేసి నా బర్త్డే అండి. కనీసం నీ బర్త్డేకున్నా కూడా మన ఇద్దరం కలిసి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం కదా అని చెప్పేసి, అందుకేనేమో ఆ రోజు మా హస్బెండ్ బర్త్డే కాబట్టే నేను చాలా బోరింగ్గా ప్లస్ ఎమోషనల్గా ఫీల్ అయ్యాను అంతే. మా హస్బెండ్ బర్త్డేకి మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది విషెస్ చెప్పారండి. మీ అందరికీ చాలా చాలా thanks. మళ్ళీ మా హస్బెండ్ పోస్టింగ్కి వెళ్ళిన వీడియో కూడా చాలామంది కమెంట్ చేశారు, don't worry, బాధపడకు, కొంతమంది మేము ఉన్నాము కదా ఎందుకు బాధపడుతున్నాం అని చెప్పేసి. వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. చాలా హ్యాపీ అనిపించింది మీ కామెంట్స్కి. ఇంకొక వదిన మా హస్బెండ్ వాళ్ళ ఊరన్నమాట, వాళ్ళ అమ్మ వాళ్ళది. పాపం తను కూడా అంది, వదిన మీరు మా సైడే రండి, ఇంక ఇక్కడే పిల్లల్ని స్కూల్కి పంపించేద్దురు, మేము చూసుకుంటాం, నీకేమైనా ప్రాబ్లం అయితే అని చెప్పేసి. ఇంకా మా చెల్లె కూడా అందండి, అక్క మా సైడ్ రండి, మీకు మంచిగా ఉంటుంది మా సైడ్ వస్తే మేము చూసుకుంటాం అని చెప్పేసి. నాకు చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళు అట్లా రమ్మనేసరికి. ఇప్పుడు మా హస్బెండ్ వేరే ప్లేస్కి వెళ్ళాడండి, అక్కడ నెట్వర్క్ ఉంటుంది. అప్పటి నుంచి మంచిగా కాల్ చేస్తున్నాడు. ఇంకా లేకపోతే ఎవ్వరు మాట్లాడేటోళ్ళు లేక నేను ఎంత బోర్గా ఎలోన్గా ఫీల్ అయ్యేదాన్నో. నాకు ఐసోలేటెడ్గా అనిపిస్తుందండి ఇంట్లో ఒక్కదాన్నే ఉండేసరికి. అందుకే నేను ఇంతలా బాధపడుతున్నాను. అందుకే కొద్ది రోజులు మా మమ్మీని రమ్మంటే కొంచెం మా మమ్మీకి మధ్యలో వీలు అవ్వట్లేదు, ఏమో చూస్తా వీలైతే వస్తా అని చెప్తుంది. నా బర్త్డే వరకైనా రా అని చెప్తున్నాను, ఏమో ట్రై చేస్తా అని చెప్తుంది. మా అమ్మ వస్తే నాకు కొద్ది రోజులు హ్యాపీగా గడిచిపోతాయి డేస్. నేను డైలీ కౌంట్ చేసుకుంటున్నాను. ఇప్పటికీ 2 months అయిపోయింది మా హస్బెండ్ వెళ్ళి, ఇంకా 2 monthsలో వచ్చేస్తాడు. నాకు డేస్ ఎప్పుడెప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా గడిచిపోతాయా అని అనిపిస్తుంది. ఒకరోజు గడిచిపోతే అమ్మయ్య అనిపిస్తుందండి, నిజంగా చెప్తున్నాను. ఇంకా 5:30 అవుతుంది, చెర్రీ వచ్చేసాడు. పాపం దీదియే డ్రాప్ చేసిందన్నమాట. ఇంకా స్నానం చేసుకున్నాడు చెర్రీ. ఇంకా తను ఇచ్చిందంట ఆ స్నాక్స్ చెర్రీకి. వాళ్ళ ఇంటి దగ్గర కనీసం అన్నం కూడా తినలేదండి. తను చెప్తుంది. ఇంకా నేను లెమన్ రైస్ పెట్టా కదా, వాడు పెట్టమంటేనే పెట్టాను నేను, అదే తినేసాడంట. కొంచెం స్టమక్ పెయిన్ వచ్చింది ఎందుకో తెలియదు అని చెప్పాడు.
ఇంకా వాడు హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. ఎందుకంటే ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళాక బోర్ కట్టేసిందంట, అందుకనే అలిగాడు. ఇంకా నేను కూడా పంపించేశాను. తను అంటుంది, దీది అమ్మ నువ్వు ఎస్కేప్ అయ్యావు, కానీ నెక్స్ట్ టైం మాత్రం నేను అసలు వదలను, నువ్వు రావాల్సిందే అని. ఇంక ఇక్కడ వచ్చేసి ఐరన్ చేస్తున్నానండి. నాకు యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయితే, మంచి గ్రోతింగ్ ఉంటే నాకు అంత ప్రాబ్లం ఏముండదండి. నాకు వీడియో షూట్ చేసుకొని, ఎడిటింగ్ చేసుకొని, తమ్నైల్ సెట్ చేసుకోవడం అదే సరిపోతుంది. కానీ ఏం చేయాలో చెప్పండి, నాకు లక్ లేదు, నేను ట్రై చేస్తున్నాను. వీడియోస్కి ఎక్కువ వ్యూస్ రావట్లేదని చెప్పేసి నేను డైలీ వీడియోస్ పెట్టట్లేనండి. మంచిగా వీడియోస్కి వ్యూస్ మంచిగా వస్తే నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, మంచిగా పెట్టాలనిపిస్తుంది. ఆర్మీ ఫ్యామిలీ వైఫ్స్ అందరూ మేబీ ఇలానే ఆలోచిస్తారేమో, ఇలానే బాధపడతారేమో. ఎందుకంటే వాళ్ళు కూడా ఇలాంటి సిచ్యువేషన్లో ఉండి ఉంటారు, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసి ఉంటారు, చేస్తూ ఉంటారు కదా. అందుకనేసి ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఆ దేవుడు ఇచ్చిన గొప్ప వరం అండి. ఎందుకంటే నన్ను చాలా బాగా చూసుకుంటాడు, అందుకేనేమో నాకు ఇంత బాధ అనిపిస్తుంది. మా హస్బెండ్తో ఉంటే నేను ఎక్కడున్నా హ్యాపీగానే ఉంటా అండి. కానీ కొన్ని టైమ్స్ తప్పవు. Thank you for watching.